గురించి తెలుసుకుందాం. ముద్రగడ పద్మనాభం మనందరికీ తెలిసిన వ్యక్తే. ఆయన ఆంధ్రప్రదేశ్లోని కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకుడు, మాజీ మంత్రి. 2024 ఎన్నికల్లో జగన్ అధికారంలోకి రాకపోతే తన పేరును రెడ్డిగా మార్చుకుంటానని ప్రకటించి ఆయన అంత పని చేశారు. ఆయన వ్యవహార శైలి ఎలా ఉన్నప్పటికీ కూడా ఆయన ఇంటి పేరు ముద్రగడ మాత్రం చారిత్రక నేపథ్యాన్ని కలిగి ఉంది. ముద్రగడ అంటే మట్టి కోట అని అర్థం. అంటే ముద్రగడ ఇంటి పేర్లు గలవారి పూర్వీకులంతా రాజుల కాలంలో మట్టి కోటలకు సంరక్షకులుగా ఉండేవారని స్పష్టమవుతుంది. తెలుగువారికి ఇంటి పేర్లు గ్రామం, వృత్తులు, బిరుదులు తదితరాల ఆధారంగా ఏర్పడ్డాయి. ముద్రగడ విషయానికి వస్తే ఆ పదంలోని గడకు అసలు రూపం గడ్ లేదా